నమస్తే, సెల్ న్యూస్ కి స్వాగతం. T G Malkajgiri parliament area M M G జిల్లా జీహెచ్ఎంసీ ఉప్పల్ అసెంబ్లీ నియోజకవర్గం పహల్గాంలో మతోన్మాదులచే హత్యకు గురైన వారి కుటుంబాలకు సంఘీభావంగా ప్రగతిశీల ప్రజాస్వామ్య సంఘాల మానవహారం కొవ్వొత్తుల ర్యాలీ. తుపాకులతో వెలగదు శాంతి జ్వాల, మతతత్వం కాదు మనిషితత్వం పెరగాలి, మతతత్వవాదులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. విమల.
మతోన్మాదం నశించాలి, మతోన్మాదం నశించాలి, మతోన్మాదం నశించాలి.
మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాడదాం, మతోన్మాదానికి వ్యతిరేకంగా. మనవాదం నశించాలి, మన మనువాదం నశించాలి, మతోన్మాదం నశించాలి, మతోన్మాదం నశించాలి, మతోన్మాదం. పోరాడదాం మతోన్మాదానికి వ్యతిరేకంగా,
స్లోగన్ చెప్పండి.
పోరాడదాం మతోన్మాదానికి వ్యతిరేకంగా, పోరాడదాం మతోన్మాదానికి వ్యతిరేకంగా.
పోరాడదాం బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా, పోరాడదాం హిందూ మతోన్మాదానికి వ్యతిరేకంగా.
జరిగినటువంటి ఘటన నిజంగా ప్రతి మనిషిని కూడా కదిలించి వేసింది. ఇక్కడ మతోన్మాదం అనేటువంటిది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ఏ మతోన్మాదమైనా, ఎవరు చేసిండ్రైనా చేసినటువంటి వాళ్లను కఠినంగా శిక్షించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అంత సెన్సిటివ్ ఏరియాలో అంతమంది గ్యాదరింగ్ ఉంటున్నటువంటి సందర్భంలో అసలు ఎక్కువగా టూరిస్టులు అక్కడికి వచ్చేటువంటి పరిస్థితి ఉన్నటువంటి ఆ ప్రాంతంలో కనీసమైనటువంటి భద్రత లేకపోవడం అనేటువంటిది చాలా బాధాకరం. అందువల్లనే అందరికీ కూడా డౌట్లు వస్తున్నాయి. అందుకోసం ఇది ఏది ఏమైనా ఇందులో వైఫల్యం మాత్రం కేంద్ర ప్రభుత్వం అనేది అని చెప్పేసి స్పష్టమవుతుంది. అక్కడ జరుగుతున్న అంటే ఒక మనిషిని ఒక మనిషి అంటే విప ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా కాల్చి చంపడం అనేటువంటిది అసలు ఆ పేరు అడుగుతూ మతం అడుగుతూ ఈ రకంగా కాల్చి చంపడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చర్యను ఎవరు కూడా హర్షించరు. దీన్ని ప్రతి ఒక్కరు కూడా నిరసించాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. Thank you.
మొన్న ఇరవై రెండు నాడు పహల్గాంలో జరిగినటువంటి మతోన్మాద దాడిని ఖండిస్తూ ఈరోజు ప్రగతిశీల ప్రజా సంఘాలన్నీ కలిపి ఈరోజు ఈ మానవహారాన్ని నిర్మించడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఉగ్రవాదాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ మానవత్వమే ముద్దని చాటి చెప్పడానికే మేమంతా ఇక్కడికి వచ్చాము. అయితే ఈ మతోన్మాదం అనేది ఏ విధమైన మతోన్మాదాన్ని కూడా అన్ని రకాల మతోన్మాదాలను వ్యతిరేకిస్తూ ఈరోజు మేమంతా ఒక్కటిగా ఇక్కడ నినదిస్తున్నాము. ఖచ్చితంగా ఆ దోషులను కఠినంగా శిక్షించాలి. అలాగే ఈ యొక్క దాడి వెనుక ఏదైనా కుట్ర కనుక ఉంటే ఖచ్చితంగా దాన్ని కూడా ఛేదించాలి. దా వాళ్ళను ఆ కల్ప్రిట్స్ కూడా ఖచ్చితంగా గుర్తించి ప్రజల ముందుకు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇటువంటి దాడులు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు, అన్ని చర్యలు తీసుకోవాలని తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా ఇది ఒక మానవత్వం మీద జరుగుతున్నటువంటి ఇది దాడిగానే మేము భావిస్తున్నాము. ఇది మతాల మధ్య చిచ్చు పెట్టేటువంటి ఏదైతే ప్రయత్నం జరుగుతున్నదో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది మతాల మధ్య చిచ్చు కాదు. ఇది కొంతమంది ముష్కరులు చేసినటువంటి ఈ దాడిని ఒక మతానికి కానీ అట్లా ఆపాదించడం కరెక్ట్ కాదు ఇది. కాబట్టి దోషులు ఎవరైనా సరే వాళ్ళను కఠినంగా శిక్షించాలి, వాళ్ళను గుర్తించాలి. ఈ యొక్క వైఫల్యానికి కూడా బాధ్యులను కూడా ఖచ్చితంగా గుర్తించి వారు కూడా దాన్ని దీన్ని బాధ్యతగా తీసుకుంటూ వాళ్ళు కూడా ఖచ్చితంగా దీన్ని బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుంది. ఈ దాడుల వెనుక కనుక ఏదైనా కుట్ర ఉంటే ఆ కుట్రదారులు కూడా ఖచ్చితంగా బయటకు రావాలి. వాళ్ళను కూడా అందరి ముందు బయట పెట్టే ప్రయత్నం కూడా జరగాలని ఈ సందర్భంగా మేము కుల నిర్మూలన సంఘం, మానవ వికాస వేదిక, అరుణోదయ, అలాగే ఐఎల్పిఏ, మిగతా సంఘ జన విజ్ఞాన వేదిక, పిఓడబ్ల్యూ ఈ అన్ని సంఘాలతో కలిపి ఈరోజు మేము ఈ ధర్నా ఈ ఈ యొక్క మానవ హారము మరియు కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహిస్తున్నాము. Thank you.